హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. ఈరోజు శుక్రవారం అండి. ఉదయాన్నే పూజ చేసుకోవటానికైతే గుమ్మం అన్నీ శుభ్రం చేసుకొని ముగ్గది వేసుకున్నానండి. నేను డ్రై ఫ్రూట్స్ ఇవి నానపెట్టుకోవటానికైతే పాలు కలకండ కాచుకుంటున్నానండి. ఇందులో ఏంటంటే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిల్క్లో నానపెడతానన్నమాట. అటుకులు వేస్తాను, ఓట్స్ అవి వాడట్లేదండి నేను. మా బాబు అయితే వాడతాడు మామూలుగా ఓట్స్ మిల్క్ షేక్ అలాగా. నేనైతే ఓట్స్ వాడను, ఎందుకంటే అవి హీట్ అనేసి మా అమ్మ వాళ్ళు చెప్తారనమాట. అందుకే నేను ఓట్స్ బదులైతే అటుకులు ఇలాగా అటుకులు ఒక పావు కప్పు వేసుకుంటున్నానండి. ఇవి కూడా మనకి పేస్ట్ చేస్తే గట్టిగా అవుతుంది అనమాట థిక్నెస్. దాంట్లోకి ఓట్స్లోకి ఖర్జూరం కాయలు వేసుకుంటున్నాను ఫస్ట్. ఇలాగా అంటే క్లీన్ చేసుకోవాలండి ఈ ఖర్జూరము, పైన వైట్ పౌడర్లా వస్తుంది అనమాట. ఇలాంటి డేట్సే తినాలండి, మనకి ఖర్జూరం పండు లాగుంటాయన్నమాట. ఇవి రెండు డేట్స్ అయితే వేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, వే ఎన్నైనా వేసుకోవచ్చు మీరు మెంబర్స్ని బట్టి. నేను నా ఒక్కదానికే కాబట్టి రెండు డేట్స్, ఒక అంజీర్ అది కూడా అలానే వేసుకుంటున్నాను. నాలుగు వచ్చేసి మనకి ద్రాక్ష అండి. తర్వాత బాదం పప్పులు ఒక తొమ్మిది, తర్బూజా, గుమ్మడి విత్తనాలు ఇవైతే వేసుకొని ఇవి మునిగే వరకు ఈ కాచుకున్నాను కదా కలకండ వేసి ఆ పాలని ఇవి నాన నానేట్లుగా పెట్టుకోవాలండి. దీన్ని ఒక మనము ఫోర్ ఫైవ్ అవర్స్ నానపెట్టామంటే బాగుంటుంది. ఇది చూసారా, గ్రానైట్ టేబుల్ అండి. ఇదైతే తెచ్చుకున్నాము మేము గ్రానైట్ టేబుల్. బాగుందండి. మనకి మామూలుగా టేబుల్ పైన గ్రానైట్ వేస్తే మనకి క్లీనింగ్ చేసుకొని మేము ఎక్కువ అక్కడే తింటాం కదా, అందుకే ఇంకా టేబుల్ మీదకి గ్రానైట్ షీట్ తెచ్చుకున్నాము. ఇవైతే అట్టి ఇవి ఉంటాయి కదా, అరటి స్తంభాలు, మనకి వరలక్ష్మి వ్రతము, గణేష్ చతుర్థి అప్పుడు అటు ఇటు పెడతాం కదండి దేవుళ్ళకి. అరటి స్తంభాల స్టాండ్స్ పెట్టుకోవటానికి నా దగ్గర ఒక ప్లాస్టిక్ ఇలాంటి ప్లా డబ్బా ఉందండి. దానికి కింద ఐరన్ వచ్చేసిందనమాట. దాన్ని పొడవు డబ్బా, దాన్ని రెండు సగాలు చేసి నా దగ్గర దేవుడు అరమరకి అంటించింది గోల్డ్ కలర్ పేపర్ ఉందండి. అది స్టిక్కర్ వస్తుంది అనమాట, ఆన్లైన్లో పర్చేస్ చేశాను. దాన్ని అయితే ఇలా అంటించాను. అక్కడక్కడ కొంచెం బబుల్స్ వచ్చాయి, అవి మనకి ఎగిరి పెట్టేసి అంటే పిన్నిస్తో అలా హోల్ పెట్టేసి చేస్తే నీట్గా వస్తాయి. దానికి నా దగ్గర చాక్లెట్ డబ్బాకి వచ్చిన లేస్ ఉందండి, అదైతే పైన కింద ఫెవికాల్ తోటి అంటించేసాను.
తర్వాత స్నానం అది చేసి ముందు పూజ అవి చేసుకొని వంట అది కానిద్దాంలే. నిన్న కూడా లేట్ అయిపోయింది, నిన్న ఈవినింగ్ చేసుకున్నాను ఊరికే దీపం అలాగా అనేసి. ఇప్పుడైతే పువ్వులన్నీ మొన్న తెచ్చుకున్నాను కదండి ఊరు నుంచి, అవన్నీ డబ్బాలో పెట్టుకున్నాను అనమాట. వాటిని ఇప్పుడు ఏంటంటే నేను స్ట్రాంగ్గా ఉన్న ఫ్లవర్స్ ఉంటాయి కదా, అంటే రెక్కలు ఊడిపోకుండా ఇంకొక రెండు రోజులైనా కూడా ఉండగలవు అనే వాటిని ఈ డబ్బాలో వేసుకుంటానండి. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉండే చామంతులు, రెక్కలు డెలికేట్ లేకుండా ఉండే వాటిని, ఇవి వైలెట్ కలర్ అయితే మా అత్తయ్య తీసుకునేప్పుడు అవి ఊడిపోతాయమ్మా అన్నది. బట్ అండి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మా అత్తయ్య గారు వాడలేదట్లుంది, తను ఎక్కువ ఎల్లో కలరే వాడతారనమాట, నాటు చామంతి. ఇట్లాగా వైలెట్ కలర్ అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి. ఆ ఫ్లవర్ కూడా ఎంత ఫ్రెష్గా ఉందో. ఆ తీసుకునే రోజు కూడా అప్పుడే వచ్చాయి, ఊడిపోవమ్మా అని చెప్పారు. మా అత్తయ్య గారు ఎప్పుడు అతని దగ్గరే తీసుకుంటారట. ఇరవై రూపాయలకి ఒక కవర్ ఇచ్చారండి. మొత్తం మా అత్తయ్య రెగ్యులర్ కస్టమర్ కాబట్టి ఇవి మొత్తం ఫిఫ్టీ రూపీస్ ఫ్లవర్స్ అండి. అన్ని రకాలు వేశాడనమాట. ఫిఫ్టీ కాదు సిక్స్టీ రూపీస్ అండి. Twenty rupees yellow, twenty rupees violet, twenty rupees roses తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చి కాగడాలు కూడా తీసుకున్నానండి, అక్కడ ఊరు దగ్గర వేసాము. ఇలా చామంతులు ఎల్లో కలర్ కొన్ని మంచిగా ఉన్నాయండి, అవి వైలెట్ కలర్ అవి ఇవన్నీ అయితే ఇందులో కలెక్ట్ చేసి పెట్టుకుంటున్నాను. మా అత్తయ్య గారు అయితే రోజు ట్వంటీ రూపీస్ కవర్ తెచ్చుకుంటారు. ఎల్లో కలర్ చామంతి, గులాబీ అవి రెండు కలిపి తనకి మిక్స్ చేసి కూడా ఇస్తారండి. తనకి ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు ఫ్లవర్స్ అయితే చక్కగా తెచ్చుకుంటారు. మాకు దొరకవు కదండి ఇక్కడ, నేను ఎక్కువ మాకు ఇంటి దగ్గర దొరికే పువ్వులే పెడతా. ఇలాంటప్పుడు రోజెస్ ఇవి తెచ్చుకున్నప్పుడు పండగలాగే ఉంటుందండి నాకైతే. అంటే రంగురంగులుగా ఉంటాయి కాబట్టి మాకు ఇక్కడ రకరకాలు దొరుకుతాయి, కానీ వీటికున్న అదే అంటే లుక్ మిగతా వాటికి అంత అనిపించవు కదండి. ఇలా పువ్వులు అయితే చాలా మంచిగా ఉన్నాయండి, పెద్ద పెద్ద పువ్వులు అనమాట చామంతులు అవి. మనకి ఇక్కడ పుయ్యవు ఎందుకో మరి, అంటే మాకు లోకల్లో అయితే పుయ్యవు, ఎక్కడి నుంచో వచ్చేసరికి అవి డెలికేట్ అయిపోతాయి అన్నమాట. చామంతి పూలు, బంతి పూలు ఇవన్నీ చామంతి చెండ్లు కట్టేవాళ్ళు చూడండి, అటు ఇటు వేసేసి అలా ఒక చెండు అయితే తయారు చేసుకోవాలని ఉంది నాకు పెట్టుకోవటానికి. మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు నేను చదువుకునేటప్పుడు సుబ్బులమ్మ సుబ్బమ్మ అనేసి ఒక ఆవిడ వచ్చేదండి మాకు కొప్పోలు దగ్గర నుంచి పువ్వులు అవి తీసుకొని. ఆవిడైతే శనివారం శనివారం అన్నమాట, ఇంకా ఖాతాలాగా అనమాట అమ్మమ్మ వాళ్ళకి. ఇంకా బుట్ట తీసుకొని వచ్చి ఆవిడ ముచ్చట్లు చెప్తా వీళ్ళకి ఆకుకూరలు కానీ ఏమైనా ఒలిచివ్వటం కానీ, ఇంట్లో మనిషిలాగే టిఫిన్ చేసి పెడితే టిఫిన్ తింటారు. అదివరకు మనుషులు ఏంటంటే ఎక్కువ ప్రేమగా మాట్లాడటము, డబ్బు కంటే డబ్బు సంపాదించుకుందాం బిజినెస్ అలా కాకుండా మనిషి బాండింగ్స్ ఏర్పరచుకునే వాళ్ళండి. పువ్వులు వాళ్ళు కానీ పాల వాళ్ళు కానీ అలాగా. ఇప్పుడు ఏంటంటే అసలు వాళ్ళ పేరు కూడా తెలియకుండానే పాలు అవి పోయించుకుంటున్నాము. అట్లా ఏంటంటే కొంచెం మనం వాళ్ళతో కూడా మంచిగా మాట్లాడుతూ అలా మంచిగా ఉంటే వాళ్ళు మనకి కొంచెం ఒక అరమూర ఎగస్ట్రా ఇవ్వటం కానీ పువ్వులు అవి. అమ్మమ్మ వాళ్ళకైతే అసలు ఆవిడే మొత్తం బుట్టలో తీసుకొచ్చినవి అన్నీ చుట్టు చుట్టి చుట్టేసి ఒక రెండు మూరలు ఎగస్ట్రున్నా పర్లేదమ్మా తీసుకోండి అనేదండి. మా అమ్మమ్మ వాళ్ళైతే పెద్ద పెద్ద ఫోటోలు ఉండేవన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. అన్నీ శనివారం రోజైతే బంతి పూలు అన్నీ అన్నమాట, అన్నీ దేవుళ్ళకి వేసి కొబ్బరికాయ కొడతారండి. అసలు ఎంత కలగా ఉంటుందో దీపారాధన అది చేసి. అలాగే నాకైతే చూస్తూ ఉండిపోవాలనిపించేది. పూజలు అష్టోత్తరాలు ఇవన్నీ తక్కువ కానీ స్వామికి దండం పెట్టుకొని దీపారాధన కుందులు అవన్నీ తోముకొని ఆ శనివారం రోజు మాత్రం అందరూ ఉపవాసం. సాయంత్రం పూట అయితే ఇడ్లీ తెచ్చుకునేవాళ్ళు, కాఫీ తాగేవాళ్ళు. ఉదయం పూట అయితే మామూలుగా వాళ్ళు ఒక పళ్ళెం పెట్టుకునేవాళ్ళు అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే మోదుగాకులు ఇస్తరాకుల్లో తినేవాళ్ళు. తర్వాత తర్వాత పేపర్ ప్లేట్ అవి తెచ్చుకునేవాళ్ళు. ఒక ఒకసారి ఇస్తరాకు పళ్ళెమని కొనుక్కొని పెట్టుకునేవాళ్ళు అంటే అది శనివారం రోజు మాత్రమే తినేవాళ్ళు దాంట్లో. ఈ మధ్య రాను రాను ఆ ఒక్కసారి తిన్న పళ్ళెం ఎంగిలి కిందే కదా లెక్క అనేసి మామూలుగా యూజ్ అండ్ త్రో పేపర్లు కానీ సిటీస్లో అలాగా దొరికే చోట మాలాంటి చోట న్యాచురల్గా మనకి అరిటాకులోను మోదుగాకు ఇస్తరాకు బాదమాకు ఇట్లాంటి ఏదో ఒక ఆకుల్లో తింటున్నామన్నమాట. ఇలా అయితే పువ్వులన్నీ నాకు పూజకు కావాల్సినవి రేపు ఎల్లుండి వాడుకోవటానికి కావాల్సినవి అవి డబ్బాలో పెట్టుకొని ఇవి ఇలాగా కొంచెం డెలికేట్గా ఊడిపోయిన రెక్కలన్నీ ఊడిపోతాయి అన్నవి అవన్నీ అయితే ఇలా ఒల్చుకొని ఉర్లీ బౌల్స్లోకి కొంచెం దేవుడి దగ్గర దీపాల దగ్గర డెకరేషన్ లాగా అలాగా రెక్కలైతే దేవుడికి పూజ చేయకూడదండి. ఇవి నాకు ఉర్లీ బౌల్లోకి అవి అనమాట. కింద పెట్టిన పువ్వులు కూడా దేవుడికి ఇది కింద పడినవి పెట్టకూడదు అనమాట, ఇంకా అది పనికి రానట్లే. దాన్ని ఉర్లీ బౌల్లోనే గుమ్మంలో మనకి ముగ్గు వేస్తాం కదండి, ఆ ముగ్గులోను అలా నాలుగు రెక్కలు చల్లుకుంటే చూస్తానికి చాలా అందంగా ఉంటుంది. మనకి గదం అంటే ఇల్లంతా కొంచెం పాజిటివిటీగా ఉంటుందండి. దానిమ్మ విత్తనాలు అయితే ఒలిచి పెట్టుకున్నాను ఈరోజు. దానిమ్మ విత్తనాలతోటి అమ్మవారికి అభిషేకం అయితే చేస్తాను. ఇలా రాధమ్మ కృష్ణుడి దగ్గర అయితే పువ్వులు నాలుగు పెట్టుకొని దీపారాధన అది వెలిగించానండి. కొంచెం పువ్వులు ఉర్లీ బౌల్లో వేసి సెంటర్లో పెట్టుకున్నాను. ఇలాగా ప్రశాంతంగా పూజ చేసి దండం పెట్టుకుంటే ఆ తర్వాత మనకి ఇంకా కొంచెం ఏంటంటే ఇంకా వంట చేసుకుందాము అన్న మూడ్లోకి అయితే నేను వెళ్తాను అనమాట.
ఈరోజు సొరకాయ పచ్చడి క్యారెట్ వేపుడు చేస్తున్నానండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత తాలింపు గింజలు, రెండు పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుముకున్నది కానీ ఇలాగ నాకైతే ఈరోజు వర్క్ అది ఉండటం వలన కొంచెం గ్రేడ్ చేసి, అంటే చిన్న చిన్న పీసులు కట్ చేసి ఒక్కసారి మిక్సీలో అలా క్రష్ చేశానండి. అట్లా వచ్చేసిందనమాట. కొంచెం టైం ఉంటే మాత్రం మనం ఇలా గ్రేట్ చేసుకుంటానన్నమాట. క్యారెట్ని తురుముకుంటాను, అప్పుడు ఇంకా బాగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా సరే కడుపులోకి పోవటానికే కదా, పోయిన తర్వాత ఇంకా మోడల్ ఏంది షేప్ ఏంది అన్నట్లుగా సరే ఇట్లా మిక్సీలో వేసేసుకొని కొబ్బరి ఇవన్నీ, క్యారెట్ అయితే ఫస్ట్ కొంచెం వేగాక సాల్ట్ వేసుకొని పచ్చి కొబ్బరి తురుము అనమాట, అది కూడా మిక్సీలో పట్టుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, మీ ఇష్టం. సొరకాయ పచ్చడి అయితే సొరకాయ, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం పల్లీలు, కొంచెం కొబ్బరి ఆయిల్లో వేయించి కొంచెం చింతపండు, రెండు వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోండి. ఎక్సలెంట్గా ఉంటుందండి అసలు. ఇదైతే మునగాకు నెయ్యి చేసుకున్నానండి, అది వడకట్టిందనమాట. ఇది అన్నంలో కలుపుకొని తింటే రోజు మాకు ఒక టెన్ డేస్లో అయిపోతుందండి ఇది. అంటే నెయ్యి వాడమనమాట అది వాడినప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో నెయ్యి ఉంటుంది. రైస్ వండాను. ఇలాగ డ్రాగన్ ఫ్రూట్, కీరా ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ దాకా స్నాక్స్ లాగా అనమాట మాకు. ఈ విధంగా అయితే డ్రాగన్ ఫ్రూటు ఈరోజు వచ్చేసి ఫ్రూట్స్కి లంచ్ తర్వాత ఒక టూ పీసెస్ అలా తింటాం. చిట్టి కాకరకాయలు అయితే వేయించుకొని ఆరబెట్టుకున్నాను, అవి రేపటికండి, సాయంత్రం వేయించుకుంటాను పని అయిపోయాక. ఆ తర్వాత మునగ నెయ్యి అయితే మేగడ పెట్టుకున్నాను, మునగాకు తెచ్చుకున్నాను పైకి వెళ్ళి. మన చెట్టుకుంది కదా పక్కన, మొత్తం ఫ్రెష్గా ఉంది. కొంచెం పప్పుకు పక్కన పెట్టుకొని కొంచెం అయితే ఇలా నెయ్యిలో వేసుకున్నాను. ఈ స్ట్రక్చర్ వచ్చాక వడకట్టేసేసుకున్నాను నెయ్యి. ఇలాగా ఒకసారి అయితే కరివేపాకుతో చేస్తాను, ఒకసారి అయితే మునగాకు వేసి చేస్తాను. ఈ వడకట్టుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఉత్త అన్నంలో వేసుకొని తినండి, అమృతంలా ఉంటుందండి. అంతకంటే హెల్తీ ఏం లేదు. మునగాకులో ఐరన్ ఉంటుంది. అసలు ఆషాఢ మాసంలో మునగాకు కంపల్సరిగా తినాలండి. మునగాకు పప్పులో కానీ ఇలా నెయ్యిలో కానీ ఎలా అయినా తినాలి మునగాకు. అందుకని నేనైతే ఇలా నెయ్యిలో కాసేసుకొని తింటున్నాను. తప్పకుండా అందరూ మునగాకు అయితే ఆషాఢ మాసంలో తింటే మనకి డిసీజెస్ ఏమీ రాకుండా ఉంటాయండి, సైంటిఫిక్గా అనమాట. ఇలా క్యారెట్ తాలింపు పెట్టుకున్నాను కదా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఇలా క్యారెట్ తురుము అయితే వేసేసుకున్నానండి. ఇందాక స్కిప్ అయిపోయిందనమాట అవి నేను వేయటం అది, అందుకే ఇలా ఇక్కడైతే యాడ్ చేశానండి. కొంచెం ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చిందాక క్యారెట్ని అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకి కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరిని యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలాంటి తెలియని వాళ్ళు కొంచెం చూసి నేర్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదైతే కొబ్బరి క్యారెట్ తురుము మామూలుగా మనకి ప్రతి పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు వీటన్నింటిలో కంపల్సరీగా వేస్తారండి. ఇందులో కొంచెం డెలీషియస్గా ఉండటానికి వేరుశెనగ గుండ్లు, జీడిపప్పు మన ఇష్టం అండి. ఇంకా మనం డ్రై ఫ్రూట్స్, అలా డ్రై ఫ్రూట్స్ అంటే ఏం లేదండి, జీడిపప్పు వేరుశెనగపప్పే వేస్తారు. కొంచెం మసాలా కారం అన్నమాట, వెల్లుల్లిపాయ అలా కొంచెం జీలకర్ర, కారం ఇవన్నీ వేసి దంచి వేస్తారు, చాలా బాగుంటుంది. ఇలా నాకైతే లంచ్కి పెరుగు చూడండి నీళ్ళు ఎట్లా ఉన్నాయో, నా పాలు కాదంటాడండి మా పాలాయన. తర్వాత సొరకాయ పచ్చడి ఇలా మునగాకు వేయించుకున్నాం కదా, ఇది అన్నంలోకి మొత్తం అన్నీ అయితే ఇలా సెట్ చేసేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. రైస్ కూడా బాయిల్ అయిపోయిందండి. క్యారెట్ తురుము కూడా బాండ్లీలో తీసి బౌల్లోకి పెట్టుకున్నాను. బాండ్లీలో చూడండి ఒక్క ఆయిల్ బొట్టు కూడా లేదు, నాన్ స్టిక్ వలన అదే యూజ్ అనమాట, ఆయిల్ తక్కువ పడుతుంది. తర్వాత పని అంతా అయిన తర్వాత అయితే ఇలా గ్రానైట్ టేబుల్ తెచ్చుకున్నాం కదండి. ఇలా టీపాయికి మా ఇట్లా ముగ్గులు అయితే వేసుకుంటున్నానండి. చాక్ పీస్ తడుపుకొని నాకు నల్లగా అలా బండ కనిపించేసరికి కూర్చొని టీవీ చూస్తూ టీవీ రిమోట్ పక్కన పడేసి మళ్ళీ ముగ్గులోకి వెళ్ళిపోయానండి. ఇలా ఏంటంటే కొంచెం నాకు ఇలా మెలికల ముగ్గులు ఇవంటే చాలా ఇష్టమండి. ఎక్కువగా తొమ్మిది చుక్కల నుంచి ఐదు చు మూడు చుక్కలతో స్టార్ట్ చేస్తాను. నార్మల్గా మా వాకిలి అంటే తొమ్మిది చుక్కలేనండి పట్టేది. పెద్ద పెద్ద ముగ్గులు అయితే మళ్ళీ వేరే వాళ్ళ వాకిలి వాళ్ళకి ఎదురు ఉంటుందన్నమాట, మా ఎదురే ఆపోజిట్టే. ఇంకా వాళ్ళకైతే మేము డిస్టర్బ్ చేయకుండా నాకు సరిపోయే వరకే, ఎందుకంటే పైన గీతలు గీస్తాం మనం, వాళ్ళు వెయ్యరండి ఎక్కువ. కర్ణాటక వాళ్ళు, హిందీ వాళ్ళు కూడా అస్సలు వేయరండి ముగ్గు, ఎప్పుడో దీపావళికి తప్పితే. ఆ తర్వాత ఎదురావిడైతే ఇంకా నేను వేస్తున్నానని చూసి స్టెన్సిల్స్ ఉంటాయి కదా ముగ్గు అచ్చులు, అవి తీసుకొచ్చుకొని పెట్టి ఆ ముగ్గు పిండి అవి పోస్తారండి. ఒకళ్ళు మనల్ని చూసి మంచి విషయాల్లో ఇన్స్పైర్ అయితే మంచిదే కదండి. ఇట్లాగా ముగ్గులైతే చూసి కొంతమంది ఏంటంటే బడలిగ్గా బాగాలేకపోయినా కూడా ఊరుల్లో పల్లెటూరుల్లో అలాగా పక్కింటి కల్యాపు జల్లి ముగ్గేస్తే అలానే బాగలేకపోయినా కూడా వేస్తుంది అనమాట. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటే పక్కన వాళ్ళు ముగ్గేశారు, కల్యాపు జల్లారు, అంట్లు తోమారు, లేవండి లేవండి అని మా తాతయ్య ఉన్నప్పుడైతే పక్కింటి ఆవిడ లైట్ వేసి మొత్తం పనులు స్టార్ట్ చేస్తే ఆయనకి నాలుగింటి నుంచి నిద్ర పట్టక, పెద్ద వయసు కదండి, తులసమ్మ మల్లేశ్వరమ్మ అమ్మమ్మని అండి, మల్లమ్మ అనేవాడు అనమాట.
ఆ తర్వాత లెగవండి లెగవండి తెల్లారింది, పక్కన వాళ్ళు లేచారు అని గొడవ గొడవ చేసేవాళ్ళండి. నాలుగు గంటలకి ఆయన డ్యూటీ ఏంటంటే పేడకళ్ళు మాకు పాడుండేదండి. ఇంకా పని వాళ్ళు వాళ్ళు కొన్ని రోజుల తర్వాత తీసేసామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఉండేవాళ్ళు. తర్వాత మా తాతయ్య అయితే అలా పేడ కళ్ళు ఉంటాయి కదా, అవి ఎత్తేసేసి పాలు పిండేసేసుకొని పళ్ళు రుద్దేసి ఆయన రెడీగా తలకి ఆయిల్ ఆముదం పెట్టుకునేవాళ్ళు. అవన్నీ పెట్టేసుకొని ఆయన రెడీగా కూర్చునే వాళ్ళండి. ఆయన పనులు ఆయన చేసేసుకొని ఆరు గంటలకే నైట్ నానబెట్టింది ఉంటుంది కదా, వాటర్లో వేసి పెట్టేవాళ్ళం చద్దన్నం. అది గట్టిగా పిండుకొని ముడి చింతకాయ పచ్చడిలో కొంచెం చిన్నులపాయలు అది వేసుకొని అది తిని మజ్జిగన్నం పోసుకొని తాగేవాళ్ళండి. మధ్యాహ్నం మళ్ళీ పదిన్నర పదకొండింటికల్లా అన్నంకి వచ్చేవాళ్ళు అనమాట. పొలంలో అవి ఉంటాయి కదా, పొలానికి వెళ్ళేసి ఇలా మధ్యలో గీసేటప్పుడు ఇది బండ మీద అలా కొంచెం కనిపించక అలా ఒక గీత తప్పుపోయింది, సెట్ చేసేసాను. ముగ్గు వేయకుండా అయినా ఉండొచ్చు కానీ తప్పు వేయకూడదంటండి. ఇలాగా మెలికల ముగ్గులు, చుట్టుకర్ర, ఇలా పైనేమో చుట్టుకర్ర ఇవి వేసుకున్నాను. ఆరాకైతే బాగుందండి, కనిపిస్తూ చక్కగా ఉంది. ఇలా మా ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేసి వీడియో కాల్లో కిట్టి వేసుకుంటాం కదా మేము, ఈ మంత్లో కిట్టి తీస్తున్నారండి. మా ఫ్రెండ్ వరలక్ష్మికి వచ్చిందనమాట కిట్టి, ఇలాగా చూయిస్తున్నారనమాట. పేరు అది నేను రాశాను వరలక్ష్మి గారు అనేసి. సరే ఇవి వచ్చినాయండి, ఆర్డర్ పెట్టామన్నమాట ఫ్లిప్కార్ట్లో. జిప్లాక్ బ్యాగ్స్, నేను మ్యాంగోస్ ఇవన్నీ చేశాను కదండి, అప్పుడు పెట్టాను నేను. నాకు క్వాలిటీ సరిగా రాలేదనమాట. మళ్ళీ రిటర్న్ పెడితే మళ్ళీ సేమ్ పంపించారండి నాకు. అంటే నేను పెట్టింది సేమ్ వేరే క్వాలిటీ, వేరే అసలు నేను పెట్టాల్సింది జిప్లాక్ బ్యాగ్సే క్యాన్సిల్ చేసి వేరే ఆర్డర్ పెట్టాల్సింది. కానీ నేను రిటర్న్ పెడితే మళ్ళీ సేమ్ తెచ్చారండి. అందుకే నాకు ఇంత టైం పట్టిందనమాట అవి కొత్తవి మళ్ళీ మంచివి తెచ్చుకోవటానికి. ఇలాగా సాయంత్రం అయితే జొన్న జొన్న రొట్టెలు చేద్దామనేసి జొన్న పిండి తీసుకున్నానండి. రెండు గ్లాసులు నీళ్ళకి రెండు గ్లాసులు జొన్న పిండి అనమాట. మీరు ఒక్క గ్లాస్ జొన్న పిండి తీసుకుంటే ఒక్క గ్లాసే నీళ్ళు బాయిల్ చేసుకోండి. కొంచెం బాయిల్ అయ్యాక కొంచెం సాల్ట్ వేసేసుకొని మీరు రెండు గ్లాసులు తీసుకున్నాను నేను వాటర్, దాంట్లోకి రెండు గ్లాసుల జొన్న పిండి అయితే కలుపుకుంటున్నానండి. వేడిగా ఉంటుంది కాబట్టి వేసేసిన తర్వాత కొంచెం స్పూన్ తోటి కలపెట్టేసేసుకోండి.
సేమ్ టీ గ్లాస్ తోటి ఇంకో గ్లాస్ వేసేసుకున్నాను. ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ కానీ ఎక్స్ట్రా పిండి కానీ ఏం అక్కర్లేదండి. ఇలా వేడి వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఇలా కలబెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేసేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్. అంటే వేడి తగ్గకముందే మళ్ళీ మెదుపుకోవాలి. కొంచెం మనకి చెయ్యి కాలుతూ ఉంటుందన్నమాట. అప్పుడే కొంచెం తడి గిన్నెలో నీళ్ళు పోసుకొని తడుపుకుంటూ వేడి వేడిగా ఉన్నప్పుడే ఇలా మెత్తగా ఎంత బాగా మర్దనా చేస్తే జొన్న రొట్టెలు మనకి అంత స్మూత్గా వస్తాయండి. ఎక్కువసేపు మనం కలిపే దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. జిగురు జిగురుగా వస్తుంది అనమాట. ఇలా నేను రొట్టెలు చేయను, మొలకలు కట్టుకోవటానికి ఇలా పాత కర్చీఫ్లు వాడతానండి, కాటన్వి. అందుకే అలా కొంచెం మొలకలు అవి పెడతాం కాబట్టి అలా మరకలు పడ్డాయన్నమాట. నేను జొన్న రొట్టెలు కానీ ఏదైనా జొన్న రొట్టెలో కొంచెం అన్నీ మునగాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి రొట్టె చేస్తాను. అలాగా మనం ఇలా సొరకాయ బియ్యం పిండి రొట్టెలు ఇలాంటివన్నీ నేను ఇలా క్లాత్ వేసేసుకొని క్లాత్ మీదే తడుపుకుంటానండి. ఇలా తడిగా తడుపుకుంటూ మొత్తం ఆ పిండితోటి కొంచెం పెద్ద సైజు ముద్దే తీసుకొని బాగా పెద్దదిగా చేసుకోవాలండి. ఇలాగా స్టార్టింగ్ వాళ్ళకి ఏంటంటే కొంచెం నొక్కులు నొక్కులుగా అలాగా వస్తుంటుంది. అది మనం సెట్ సెట్ చేసుకుంటూ స్టార్టింగ్లో ఎవరికైనా రాదండి. అది మనం రాదు మనకేమొస్తుందిలే అనేసుకుంటే అలాగే ఉంటుంది అనమాట. ట్రై చేస్తూ ఉంటే ఏదైనా వస్తుంది. ఒకసారి తప్పుపోతుంది, రెండుసార్లు తప్పుపోతుంది, మూడు సార్లు తప్పుపోతుంది, నాలుగోసారి మాత్రం కరెక్ట్గా వస్తుందన్నమాట. ఏదైనా అంతేనండి, రాదు అంటే ఏది రాదనమాట. ఇలాగా కర్చీఫ్ వేసేసుకొని మొత్తం ఈ కొంచెం వేడయ్యకుండా ఆ కర్చీఫ్ని ఇలా లాగేసుకుంటే కొంచెం అరా పట్టుకుంటుంటుంది, అంతే, ఏం కాదు. మొత్తం అయితే ఇలా జొన్న రొట్టెలు మూడు రొట్టెలు చేశానండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ కలుపుకున్నాను కదా, అటుకుళ్ళు అది తింటాను. మా వారికి బాబుకి అయితే రెండు రొట్టెలు చేశాను. మా వాడైతే ఒక్కటి చాలు అన్నాడు. మా వారికి రెండు, మా బాబుకి వచ్చేసి ఒక రొట్టె పెద్దదిగా చేశాను అనమాట. వాడి దాంట్లో పన్నీర్ ఇవి ఉంటుంది కదండి, పీనట్ బటర్ కానీ, లేదు అంటే ఉదయం చేసిన మునగాకు పెసరపప్పు ఉందండి, అది నంచుకుని తినేస్తారు అనమాట. కొంచెం మజ్జిగ చేసిస్తాను. ఎప్పుడైనా జొన్న రొట్టె వేడి, మునగాకు వేడి ఇలాంటి వేడి తిన్నప్పుడు కొంచెం మజ్జిగ తాగితే ఆ హీట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి. ఇలా రొట్టెలు అవి చేసినాక పక్కన ఇలా పౌడర్ లాగా అంటుకుంటుంది కదండి అక్కడక్కడ, అవి చాలా టేస్ట్గా క్రిస్పీగా ఉంటాయండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటాయో అవైతే నేను టేస్ట్ చేస్తాను అనమాట. ఇలా ఒత్తేసుకున్న దాన్ని పెనం మీద ఎలా వేసుకుంటానో ఒక్కసారి అయితే మీకు చూపిస్తానన్నమాట. ఇలా పట్టేసేసుకోవటమేనండి. అది అలా పెనం మీద వేసేసుకోండి. వెంటనే అలాగా లాగేసేసుకోవటమే స్టిక్కర్ లాగా ఇలాగా. చూసారు కదా, మీకు క్లియర్గా చూపిస్తున్నాను ఎలా లాగాననేసి. ఇలా లాగేసుకున్న తర్వాత ఒక్క టెన్ మినిట్స్ స్లోలో పెట్టండి. ఈలోపు మా వాడు జిమ్ నుంచి వచ్చి వాళ్ళు కలిశారు వీళ్ళు కలిశారు అని చెప్తున్నారండి. ఎప్పుడో ఒకసారి వస్తారు కదా కాలేజ్ నుంచి, ఆ మాటలు అలా చెప్తుంటారు. ఈలోపు నేనైతే డ్రై ఫ్రూట్స్ అది తినేస్తున్నాను సెవెన్ థర్టీ కల్లా. మునగాకు నెయ్యి కోసం ఇలా మునగాకు అదంతా మిద్ది మీద ఉంటుందండి మనకి, తెచ్చుకొని ఆల్రెడీ ప్రిపేర్ చేశాను, అది కూడా పోస్ట్ చేశాను అనమాట. ఆ మునగాకు మాత్రం కంపల్సరీ ఆషాఢ మాసంలో అందరూ తినాలండి. పప్పులో కానీ మనం నెయ్యిలో కానీ ఎలా అయినా సరే కాచుకొని తినండి. మనకి రకరకాల అంటువ్యాధుల నుంచి మునగాకు అనేది కాపాడుతుందనమాట. ఇలా నెయ్యి చేసుకున్న తర్వాత కూడా ఇలా ఉంటుంది కదా వడకట్టింది కూడా మీరు వేసుకొని డైలీ తినచ్చు, నడుములకి చాలా మంచిదనమాట. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.